తమ స్థలాలను అక్రమంగా ధరణిలో చేర్చుకున్నారంటూ karimnagar జిల్లాలో బాధితులు ఆందోళన చేపట్టారు. జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 969, 973, 558, 971, 970 ఇతర సర్వే నెంబర్లలోని 40 ఎకరాల భూమిని మాజీ సర్పంచ్ బోయిని సమ్మయ్య అతని అనుచరులతో కలిసి ధరణిలో చేర్చుకున్నారంటూ బాధితులు ధర్నా చేశారు. కోరపల్లి గ్రామంలో అధికారులు చేపట్టిన రెవెన్యూ సదస్సుకు బాధితులు తరలివచ్చి ఎంఆర్ఓ వెంకటరెడ్డికి వినతిపత్రం అందజేశారు. అదే గ్రామానికి చెందిన 50 మంది బాధితులం మోసపోయామని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్పందించి బోయిని సమ్మయ్యతో పాటు ఆయన అనుచరులైన కొంగల కుమార్, పోల్సాని సత్యనారాయణరావు, ట్రాక్టర్ శ్రీనివాస్, బర్ల సతీష్లపైన చర్యలు తీసుకోవాలని కోరారు.
రిజిస్ట్రేషన్లను పోయిన సమయ అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలి. పోయిన సమయ అక్రమ రిజిస్ట్రేషన్లను
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పోయిన సమయ అక్రమ రిజిస్ట్రేషన్
పోయిన సమయ అక్రమ రిజిస్టర్లను
రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
పోయిన సమయ అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలి. పోయిన సమయ అక్రమ రిజిస్ట్రేషన్లు ఖబర్దార్ పోయిన సమయ అనుచరులారా, ఖబర్దార్ పోయిన సమయ అనుచరులారా, ఖబర్దార్ పోయిన సమయ అనుచరులారా, పోయిన సమయకు సహకరిస్తున్న అధికారులను, పోయిన సమయకు సహకరిస్తున్న అధికారులను, పోయిన సమయ సహకరిస్తున్న అధికారులను.